నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఆర్ఎస్ నుండి బరిలో నిలిచిన దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తెను గెలిపించాలని మహిళలకు మాజీ మంత్రి మల్లారెడ్డి విజ్ఞప్తి చేశారు. సిఖ్ విలేజ్ ఇంపీరియల్ గార్డెన్స్ లో నిర్వహించిన మహిళా సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీఆర్ఎస్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి వేలాదిగా తరలివచ్చిన మహిళలను ఉద్దేశించి మల్లారెడ్డి మాట్లాడుతూ మీకు దండం పెడతా, కాల్మొక్తా, సాయన్న బిడ్డను గెలిపించండి అంటూ మహిళా ఓటర్లను అభ్యర్థించారు. తాను కూడా బోయిన్పల్లిలోనే ఉంటానని, నిత్యం కంటోన్మెంట్ ప్రజలకు అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు. నివేదిత ప్రసంగానికి వచ్చిన సందర్భంగా తన తండ్రి సాయన్న, సోదరి లాస్య నందితలను తలుచుకొని కంటతడి పెట్టడంతో ఒక్కసారిగా సభా ప్రాంగణం సైలెంట్ కావడంతో పాటు సభికులు భావోద్వేగానికి గురయ్యారు. గద్దర్ పేరిట అవార్డులు ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన బిడ్డ వెన్నెలకు టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేశాడని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి అన్నారు. ఒక్కసారి కార్పొరేటర్ అయిన వాళ్ళకే కోట్లు పడగలెత్తుతుండగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సాయన్న కుటుంబానికి సొంతిల్లు కూడా లేదని ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యులు, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి మా చెల్లెళ్ళు మా అక్కలంతా చేయలేవటలక చేయలేవటలక పైకెళ్ళి సాయన్న చూస్తుండక్క. ఆయన ఆత్మశాంతి కావాలంటే మనము ఆయన కూతురును మనం గెలిపియాలక్క. ఒక్కసారి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. అందరు కూడా ధన్యవాదాలక్క. రాత్రి అయింది, ఎక్కువ టైం తీసుకోము, అర్ధ గంట సేపట్లో మునిగిపోతుంది. మంచి బిర్యానీ ఉందక్క, నీకు దండం పెడతా. ఇంత పెద్ద ఎత్తున మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరు కూడా వచ్చినందుకు మా అక్కలకందరు కూడా నా పాదాభినందనం, పాదాభినందనం, పాదాభినందనం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన కంటోన్మెంట్ లో, మన ఇంపీరియల్ గార్డెన్ లో మన సభాధ్యక్షులు పాండు యాదవ్, మహేష్ గారు, మిగతా స్థానిక నాయకులు, మన క్యాండిడేట్ నివేదిత, మన సీను టిఎన్ సీను, ఉద్యమకారులు, మా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, పత్రికా మిత్రులు అందరూ కూడా, మన ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారు, మిగతా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం.
ఒకటక్క, కంటోన్మెంట్ లా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందక్క. డెబ్బై ఐదు సంవత్సరాలలో కూడా ఎప్పుడు దేశంలో సెంట్రల్లో కాంగ్రెస్ ఉంటుండే, బీజేపీ ఉంటుండే. వీళ్ళు లేకపోతే వాళ్ళు ఉందరు, వాళ్ళు లేకపోతే వీళ్ళు ఉందరు. కానీ మన డెబ్బై స్వాతంత్ర స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది, కానీ మన కంటోన్మెంట్కి ఎప్పుడు స్వాతంత్రం రాలేదక్క. పెద్ద పెద్ద మంత్రులు అయ్యారు కాంగ్రెస్ లా, బీజేపీలో పెద్ద పెద్ద మినిస్టర్లు అయ్యారు, కానీ మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలేదక్క. ముప్పై ఏళ్ల సంధి ఏదైనా సేవ చేస్తుందంటే అది మన సాయన్ననే చేసిండక్క. మనకు కేంద్ర మంత్రులు ఉండ్రి కాంగ్రెస్ లా, బీజేపీలో పదేళ్ల సంధి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్ మంత్రులు అంతా ఉన్నారు. కిషన్ రెడ్డి ఇక్కడ కూడా బీజేపీ మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి. కానీ కంటోన్మెంట్ లా మన పూరి ఇండ్లు, పాత ఇండ్లు, గత పూర్వం ఇంగ్లీష్ జమాన్లు కట్టే ఇండ్లు కూలిపోతుంటే, వర్షానికి కురుస్తుంటే అవి రిపేర్ చేసుకుంటేందుకు కూడా మనకు మిలిటరీలో తన పర్మిషన్ ఇవ్వలేదక్క. తాడుబందులు కానీ, సిక్విలలో కానీ, బొల్లారంలో కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టిరక్క. జర్ర ఇల్లు కూలిపోతే మనం రిపేర్ చేసుకున్నామంటే కూడా మిలిటరీలు వచ్చి గన్నులు పట్టుకొని మనల్ని ఆపిరక్క, మన ఇల్లు కట్టుకొని వెళ్ళలేదక్క. ఇప్పుడు ఇంగ్లీష్ జమాన్లు ఎట్లుందో ముస్లిం బస్తీలు అన్ని కూడా, మన ఎస్సీ బస్తీలు కానీ కంటోన్మెంట్ కానీ అది ఎట్లా ఉందో యాభై ఏళ్ళ కింద, డెబ్బై ఏళ్ళ కింద, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందక్క. మన పిల్లలకి ఎవరన్నా పిల్లల్ని చూడొస్తాంటే కూడా, మన పిల్లల పెళ్లి చేయాలంటే కూడా మన పరిస్థితి చాలా ఖరాబ్ ఉందక్క. మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలే, మిలిటరీ పరిపాలన ఉంది కాబట్టి, సెంట్రల్ పరిపాలన ఉన్నది కాబట్టి వీళ్ళెవ్వరు నాయకులు కూడా మనల్ని పట్టించుకోలేదక్క. నేను కూడా ఎంపీ ఉన్నా, ఎంతో బాధపడ్డా, అన్ని రోడ్లు అన్ని మూసేసిండ్రు, ఎంతో ఇబ్బందికరం చేసిండ్రు మిలిటరీలు, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి దయచేసి గత పదేళ్ల సంధి మన సీఎం కేసీఆర్ గారు మన కంటోన్మెంట్ కు ఎనలేని సేవ చేసిండు. మన సాయన్నత్రు మనకు మంచి నీళ్ళు ఇచ్చిండక్క, ఫ్రీ నీళ్ళు ఇచ్చిండు మన కేసీఆర్ గారు, మన సాయన్న గారు. మనకి ఇవన్నీ కూడా ఫ్రీ చేసిండక్క. ఇక్కడ మనందరూ కూడా కంటోన్మెంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేస్తారో ఆసరా పింఛన్లు కానీ, ఒంటరి మహిళ పింఛన్లు కానీ, దివ్యాంగుల పింఛన్లు కానీ, అమ్మమ్మ నాయనమ్మ పింఛన్లు కానీ, ఎవరన్నా మన మన బిడ్డ మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా పదమూడు వేల రూపాయలు ఇచ్చిండు. అదే మాదిరిగా కేసీఆర్ కిట్ ఇచ్చిండక్క మనందరికీ. మా అమ్మమ్మకు, నాయనమ్మకు, తాతమ్మకు ప్రతి ఒక్కరికి ఇలా రెండు వందల పింఛను ఉంటే కాంగ్రెస్లా ఇలా రెండు వేల పింఛన్ చేసిన ఘనత కూడా మన సీఎం కేసీఆర్ గారు అక్క. అంత గొప్ప నాయకుడు మనం ఇప్పుడు గెలిపించుకున్నాం. సాయన్న కూడా ముప్పై ఏళ్ళ సంది మనకు సేవ చేసిండు, మంచిగా డబల్ బెడ్రూమ్ కట్టించిండు, మనకన్నీ కూడా తాగునీరు అందించిండు, మంచినీరు అందించిండు. అదే మాదిరిగా ఆ దేవుడు తండ్రి బిడ్డను ఏడాది లోపల తీసుకుపోయిండక్క. వాళ్ళకి మనశ్శాంతి కలపాలంటే, వాళ్ళకి మంచిగా మనశ్శాంతితో ఉండాలంటే ఆయన రూపంలో, సాయన్న రూపంలో మనం వాళ్ళ బిడ్డను చూసుకొని మే పదమూడు నాడు ఓటేయవలసిన బాధ్యత మనందరికీ ఉందక్క. ఎందుకంటే పైకి సాయన్న చూస్తున్నాడు, మనం గిట్ట ఆయన బిడ్డకు ఓటేయలేదనుకో అది మంచిగా ఉండదక్క. దయచేసి మీ కాళ్ళ దండం పెట్టి చెప్తున్నా, మన ఆడబిడ్డ, మన బిడ్డ, తండ్రి లేని బిడ్డ, అక్క లేని బిడ్డ, మన బిడ్డను మనం గెలిపించుకుందాం. ఎవడో వస్తుండు, మూడు పార్టీలు వాడినోడు వస్తున్నాడు, ఏదో ఇస్తే వారికి ఓటు వేయొద్దక్క. మనకు మనకు మంచిది కూడా కాదక్క, వారికి ఓటు వేయొద్దక్క, బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ. ఎందుకంటే అన్ని బయలు మాటలు మాట్లాడుతున్నారు, అన్ని బట్టబాజీ మాటలు మాట్లాడుతున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళన్నీ కోల్పోయి ఏమి సంపద లేకుండా వాళ్ళ తండ్రిని కోల్పోయి అక్కను కోల్పోయి ఇట్లా ఉన్నది ఈ ఆడబిడ్డ. మన బిడ్డ, మన బిడ్డ ఏది ఏమైనా సరే భారీ మెజార్టీతో ఇంతమంది మహిళలు వచ్చారు, మక్కలు చెల్లెళ్ళు, ఇంత పెద్ద మహిళా సభల మీ అందరూ కూడా చెప్తున్నా, నేను నివేదిక కోసమే వచ్చిన, మన బిడ్డ అనుకోని చెప్పి మీరందరూ కూడా ఎవడైనా పైసలు ఇచ్చినా ఏమి ఇచ్చినా తీసుకొని మన బిడ్డకు మే పదం ఉన్నాడు, మీరందరూ కూడా లైన్ కట్టి క్యూ కట్టి సాయన్న ముఖం చూసి మన బిడ్డకు ఓటేయాలని కూడా మీ అందరు కూడా దండం పెట్టి చెప్తున్నాక మీరంతా భారీ మెజార్టీతోటి మహిళ, ఒక ఆడబిడ్డ, మీరు కూడా ఒక మహిళ, మీరు కూడా ఒక అక్క చెల్లెలు తమ్ముళ్ళు, ఒక ఆడబిడ్డను మీ బిడ్డ మీ బిడ్డ లెక్క పెద్ద ఎత్తున మీరు ఆశీర్వదించి ఈ బిడ్డను కూడా గెలిపించాలని కూడా కేసీఆర్ గారు కూడా పెద్ద ఎత్తున మన ఆడబిడ్డను, సాయన్న బిడ్డను సేవ చేసిండు. ఈ బిడ్డకే టికెట్ ఇద్దామని అందరికి కాదని చెప్పి మన నివేదికకు టికెట్ ఇచ్చిండు. మీరందరూ కూడా సాయన్న రూపంలో చూసుకొని ఆయన ఆత్మశాంతి అయ్యేటట్టు ఆయనకు తలుచుకొని ఆయన చేసిన సేవలకు, సాయన్న చేసిన సేవలకు మనకు ఆయన బిడ్డకు మనం ఓటేస్తే కూడా మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అక్క. దయచేసి ఎవడో మాటలు చెప్తుండు, ఎవడేం చేయలేదక్క, నేను కంటోన్మెంట్లోనే ఉంటా, బోయినపల్లిలో ఉంటా, మీకు కూడా తెలుసు. డెబ్బై ఐదు ఏళ్ళ సంధి యాడున్నది. ఏదైనా పింఛన్లు పోయి పో, ముస్లిం బస్తీకి పో, ఎస్సీ బస్తీకి పో, సిక్ విలేజ్కి పో, పాత బస్తీకి పో, ఆ పోలీస్ లైన్లకు పో, రసూల్పురకు పో, పెద్ద గలీజ్ అక్క. ఎవరు మార్చలేదక్క. ఎవరు కేంద్ర పరిపా పరిపాలన ఉంది, ఎవరు చేసినా కేంద్రంకే చేయాలి. అందరు ఎంపీలు అవుతా ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు. కేంద్రంకి ఒక్క రూపాయి తెస్తలేరు. మన కంటోన్మెంట్కి వచ్చే పైసలు కూడా ఇప్పటిదాకా ఒక్క ఎంపీ కూడా తెలియదు. నేను ఉన్నప్పుడే నాలుగు వందల కోట్లు తెచ్చిన, మళ్ళీ ఎవరు తెలియదు. కాబట్టి దయచేసి మీరు ఎంపీగా కూడా మన రాగిడి లక్ష్మారెడ్డికి వేయాలి. మన సీఎం కేసీఆర్ గారు ప్రతి ఊర్లే హరితహారం కానీ, మంచి తాగునీరు కానీ, సాగునీరు కానీ. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి నాలుగు నెలలు అయింది. మనమేమో ఆ గ్యారెంటీలు అనుకుంటున్నాం, మనమేమో రెండు వేల పెంచి నాలుగు వేలు ఇస్తారనుకున్నాము.
మనకేదో మన అక్కలకు చెల్లెళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తారనుకున్నాము నెల నెల. ఆ ఇచ్చేది లేదు, పోయేది లేదు, సచ్చేది లేదు, కానీ ఉన్నది తీసేస్తున్నారు అక్క. మనకు మనం మోసపోయినాం అక్క, నిండా మోసపోయినాం కాంగ్రెస్ ఓటేసి. ఆ పదు ప్రభుత్వం వచ్చింది మనకు అన్ని బాధలే అక్క. ఎండలు ఏం కొడుతున్నాయి అక్క, పక్షులు చచ్చిపోతున్నాయి, పిట్టలు చచ్చిపోతున్నాయి, వడగాడుపులకు మనుషులు కూడా చచ్చిపోతున్నాయి. కాంగ్రెస్ వచ్చింది కరువే కరువే అక్క, కరువే కరువు, కరువే కరువు. మన కేసీఆర్ ఉండగా నలభై ఆరు వేల చెర్లు ఏ ఊరి పోయినా నీళ్ళే నీళ్ళు, నీళ్ళే నీళ్ళు, నీళ్ళే నీళ్ళు. ఎక్కడ చూసినా పది కిలోల చేప, పదిహేను కిలోల చేప అక్క. ఇప్పుడు ఆ చేపలు ఎక్కడ పోయినాయో, గొర్రెలు ఎక్కడ పోయినాయో ఏమి కనిపిస్తలేవు అక్క. మాయమైనట్టే అక్క, అరే మాయమైపోయినట్టే అయిందక్క. కాంగ్రెస్ రాగానే కరువు మాయం. ఒక్క చెర్లన్నీ పర్రెలు వాసినాయి అక్క, చెర్లలో నీళ్ళే లేవు. ఆల్రెడీ ట్యాంకర్లు తిరుగుతూనే ఉన్నాయి. ఇంత పాపమా, ఇంత దరిద్రమా, అసలు నా జీవితంలో చూడలే. పదేళ్ళ మనకు వద్దంటే నీళ్ళు, నల్లిప్తే నీళ్ళు, మన ఇంటి ముంగనే నీళ్ళు, చెర్లన్నీ కూడా గలగలగలగల కలకలకల ఆడుతా ఆడుతుండే మే నెలలో. ఊళ్ళలో పోతే పచ్చగా ఉంటుండే, ఇప్పుడు పచ్చగా లేదు, ఏం లేదు, అన్ని పర్రెలు వాసింది, అంతే ఎండిపోయింది. మళ్ళా మర్చిపోయి కూడా కాంగ్రెస్కి ఓటేయకురాక మీకు దండం పెడతా. మన కేసీఆర్ ఎంత బాగా చేసిండు. దానిలో ఊర్లో పడితే మన అమ్మమ్మ ఇంటికి నాయనమ్మ ఇంటికి పోతే రోడ్డు పడతా ఒడ్లే ఒడ్లు, ఒడ్లే ఒడ్లు, పంటలే పంట, ఒరే ఒరి. ఏమన్నా గొర్రెలు పోతుంటే కూడా కేసీఆర్ గొర్రెలు పోతున్నాయి, కేసీఆర్ గొర్రెలు పోతున్నాయి అనుకో. ఇప్పుడు గొర్రెలు లేవు, గొర్రెలు లేవు అక్క, ఏమీ లేవు అంత. నీకు నాలుగు వేలు ఇస్తారని ఆశ చెప్పిర్రు అక్క, నాలుగు వేలు లేవు, ఆ రెండు వేలు కూడా సరిగా పడతలేవు. ఇంత మోసం ఎప్పుడు చూడలే. కాబట్టి ఈ మోసాన్ని జవాబుతో కొట్టాలంటే మే పదమూడు నాడు ఓటుతోటే కొట్టాలి మనం. మన ఎంపీకి కారు గుర్తుకే ఓటేయాలి. మన మన బిడ్డకు, మన ఆడబిడ్డ, మన ఇంటి బిడ్డ మనం భారీ మెజారిటీ తోటి కనివినని రీతిలో మనం భారీ మెజారిటీ తోటి ప్రతి ఓటు కారు గుర్తుకు ఓటేసి మన నివేదితను గెలిపియాలక్క. మన పిల్లలకక్క కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలు వెయ్యి గురుకుల పాఠశాలలు తెరిచిందక్క, ఇంగ్లీష్ మీడియము. ప్రతి గురుకుల పాఠశాల లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి తెరిచిందక్క ఒక్కొక్కరికి. ఎవరికన్నా అయితే మన కేసీఆర్ కిట్ లేదు, ఇప్పుడు బంద్ అయిపోయింది. ఆ కేసీఆర్ కిట్ పోయింది, పన్నెండు వేలు పదమూడు వేలు కూడా బంద్ అయిపోయింది. ఆ రైతు బీమా బంద్ అయిపోయింది. రైతులకు పదిహేను వేలు ఇస్తాను, ఆ పదిహేను వేలలో ఉన్న పదివేలు కూడా సరిగ్గా చేస్తలేదు. కాబట్టి దయచేసి వాళ్ళకు ఓటు రూపంలో చూపియాలి. మనమందరం కూడా అక్కలు, మనమందరం కూడా మే పదమూడు నాడు మన సాయన్న ముఖం చూసి ఆయన ఆత్మకు శాంతి కావాలంటే మన నివేదికకు మనం ఓటు కారు గుర్తుకు ఓటేసి మనం గెలిపియాలని కూడా మీ అందరు కూడా కోరుతున్నా. మీ అందరు కూడా దండం చేస్తే ఒక అర్ధ గంటలు అయిపోతుంది అక్క. ఇంత పెద్ద మహిళ మా అక్కలు చెల్లెళ్ళు ఎప్పుడు చూడలే నేను. ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు. ఇలా నా కడుపు నిండిపోయింది అక్క మిమ్మల్ని చూసి. నేను కూడా కంటోన్మెంట్లోనే పుట్టినా, కంటోన్మెంట్లో పెరిగినా, ఎంపీ ఉన్నా, ఎమ్మెల్యే అయినా, మీ ఆశీర్వాదంతో మంత్రి కూడా అయినా అక్క, కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మీకు సేవ చేస్తాక తప్పకుండా. నేను బోయినపల్లిలో ఉంటాక, నేను కూడా తెలుసు. కాబట్టి మీ అందరూ కూడా కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.